హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? మేము కొమురెల్లి బోనాలు పెట్టుకోవడానికి జాతరకి వెళ్ళామండి. ఇక్కడ కొమురెల్లి మల్లన్న స్వయంభూగా వెలిసాడు కదండి, అందరికి తెలిసిన విషయమే. పుట్ట బంగారంతోనే స్వామిని తయారు చేసిండ్రండి. ఇంతవరకు కూడా చెక్కు చెదరలే. కొమురెల్లి మల్లన్న ఎంత సత్యవంతుడంటే అంత సత్యమైన దేవుడైన. చాలా హ్యాపీగా. బోనాలు వండుతుండగా గంగిరెద్దు వచ్చింది. అతను ఎట్లా చెప్తే అలా తల ఆడిసుకుంటూ కాళ్ళతో నమస్కారం చేసింది.
కొంగడి కొంటాం మంచి దేవుని ఆదివారం బంగారం అవుతుంది.
అది ఎట్లా అమ్ముతారు? ఎట్లా అమ్ముతారు?
1200 కొంటాం.
1200.
ఏదన్నా తీసుకో, ఎంత ఇస్తావు జరా?
జాతరలో గాజులు తీసుకుందాం అనుకున్నాం, గొంగడి చూసి అక్కడనే టెంప్ట్ అయిపోయినామండి. బాగుంది స్వామి జాతర. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.